ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే జీవుడు పరమాత్మతో పరమార్థ ఆత్మతో ఏకత్వాన్ని పొందుతాడు. అలా పొందినప్పుడు అప్పుడు మనసు యొక్క వాసనలు కానీ, కర్మలు కానీ, హర్ష సంతోషము కానీ, కోపము సంబంధమైన కామ క్రోధ లోభ మోహ మదమత్సరాలు అనేటువంటి వృత్తులు కానీ ఉంటాయా అంటే ఉండవు. పూర్తి స్థాయిలో నశించిపోతాయి. అటువంటి స్థితి యందు యోగి కేవలము ధ్యానముతో కూడి ఏకనిష్ఠుడై కనిపిస్తాడు. ఇంకా కూడా శిల మాదిరిగానే దృఢమైనటువంటి సమాధి యందు ఉంటాడు. ఎలా కనబడతాడు అంటే రెక్కలు లేనటువంటి పర్వతాలు ఏ విధంగా స్థిరపడి కదలకుండా నిశ్చలంగా ఉంటాయో అలాగే వజ్రములాగానే శిలలాగానే దృఢమైనటువంటి సమాధి స్థితి యందు స్థితిని పొంది ఉంటాడు నిశ్చలముగా. సమస్త భోగాల పట్ల కూడా విరక్తి కలిగి ఉంటాడు. ఇంద్రియ వృత్తులన్నీ కూడా పూర్తిగా నశించిపోయి ఉంటాయి. సంపూర్ణమైనటువంటి దృశ్యము పట్ల ఏమాత్రము ఆసక్తి లేకుండా ఉంటాడు. తన యొక్క ఆత్మయందే క్రీడిస్తూ, తన యందు తానే రమిస్తూ, తన యందు తానే స్థితిని కలిగి ఉంటాడు. అంటే వృత్తి క్రమంగా నశించిపోతుంది. అలా నశించిపోయినటువంటి వాడై అప్రయత్నంగానే విశ్రాంతిని పొందేటువంటి వాడు అగు యోగికి సమాధి అనేటువంటిది స్వయంగానే సిద్ధిస్తుంది. దానికోసం ఇక బహు ప్రయాసలు పడనవసరం లేదు. ఎలాగంటే ఎప్పుడైతే అతడు సర్వ ప్రదేశాల యందు కూడా, సర్వకాల సర్వావస్థల యందు కూడా సర్వదా సదా బ్రహ్మరూపుడే అయ్యున్నాడు, అప్పుడు ఇంకా ఎవడైనా సరే దేనిని గురించి చింతన చేస్తాడు, దేనిని గురించి ధ్యానం చేస్తాడు? తాను బ్రహ్మరూపుడే అయ్యున్నాడు కదా. కాబట్టి ఎంతవరకైతే భోగాలు అనబడేటువంటి చిత్రములో ఉన్నటువంటి మనుజులాగానే కేవలము చూడకుండానే ఉంటారో అంతవరకు కూడా ఉత్తములైనటువంటి వారు విశేషమైనటువంటి వైరాగ్యాన్ని సంపాదిస్తూనే ఉంటారు అనే చెబుతూ ఆత్మవంతుడైనటువంటి జ్ఞాని వాసనల యొక్క భావము లేకుండా వదిలివేసి జగత్తు యొక్క పదార్థాలను ఏమాత్రమూ చూడకుండా ఉంటాడు. అలా గాంచకుండా ఉన్నటువంటి వాడే రాయిలాగానే శిలాసదృశమైనటువంటి దృఢమైనటువంటి సమాధి అందు అలా కూర్చుండిపోతాడు. సమాధి స్థితి అందే స్థిరపడి ఉంటాడు. ఇతరుల చేత మాత్రమే బలాత్కారంగా నియోజితుడైన వానిలాగానే, అంటే ఆహారము బలవంతంగా అవతల వారి చేత ఏదో కొంచెంగా పెట్టబడినటువంటి వాడే, అది కూడా వానికి స్పృహ లేకుండా అలాగే ఇంకా ఆ యొక్క సమాధి స్థితి అందే ప్రవేశిస్తూ ఉంటాడు. అంటే ఎలాగంటే వర్షాకాలమునందు నదీ ప్రవాహంలాగానే ఏ సమాధి ద్వారా ఉత్పన్నమైనటువంటి ఆనందైక రసము మనుజునికి మొట్టమొదట ఉద్భవించిందో దానిని ఆస్వాదించిన తర్వాత కూడా చీమ గనక బెల్లం రుచి మరిగినట్లుగానే దానిని వదలకుండా దానికోసం ప్రయత్నం చేస్తున్నట్లుగానే ఈ యొక్క వస్తు స్వభావ బలము చేతనే దాని యందే ఏకాగ్రత కలుగుతుంది. దేని యందు? ఆత్మానందమునందు. మనస్సు దానినే ఆస్వాదిస్తూ ఉంటుంది. అటువంటి ఏకాగ్రతే కలగగా మరలా కూడా అక్కడ నుండి ఏమాత్రమూ చలించకుండా ఉంటాడు అని తెలియజేస్తూ సర్వార్థ శీతలత్వేన బలాధ్యానే బలాధ్యానే యథాగతం జ్ఞానాద్విషయ వైరస్యం సా సమాధిర్హినేతరః. సంపూర్ణమైనటువంటి శీతలత్వం కారణము చేత, అంటే శీతలత్వము అంటే కేవలము చల్లదనము అనేటువంటి అర్థమే కాదు, ప్రసన్నము శాంతి అనేటువంటి కారణము చేత కూడా ధ్యానముతో కూడుకొని ఉన్నటువంటి చిత్తమునందు జ్ఞానము ద్వారా ఏ విషయాలైతే ఏ విషయాల పట్ల ఉన్నటువంటి విరక్తి అయితే అది బలవంతంగా వస్తూ ఉన్నదో, ఇక అటువంటి జ్ఞానము ద్వారా చిత్తమందు జ్ఞానం ద్వారా ఏ విషయ విరక్తి అయితే బలాత్కారంగా ఏ తెంచుతూ ఉన్నదో అదే కదా సమాధి. అదే అది ఏ సమాధి కానీ ఇతరమైనటువంటిది ఏదీ కాదు. ఎలాగంటే రాగాదుల చేత సంతప్తమైన కోరికల చేత ఆసక్తి చేత సంతప్తమైనటువంటి చిత్తమునందు ఎప్పుడూ కూడా ఎవ్వరికీ కూడా సమాధి అనేటువంటిది ఉత్పన్నము కానే కాదు అని తెలియజేస్తూ, ఎలాగంటే రాగాదిరహితమై అంటే ఎటువంటి కోరికలు ఆసక్తులు అనేటువంటివి లేకుండా అత్యంతమైనటువంటి ఈ స్వస్థమైనటువంటి చిత్తమునందు జ్ఞానము చేత బలపూర్వకంగా వచ్చేటువంటి విషయ వైరాగ్యం ఏదైతే ఉన్నదో అదే కదా సమాధి. అదే సమాధి కానీ మరి ఒకటైతే కాదు. కాబట్టే రాగాదుల చేత అంటే కోరికల చేత దహింపబడేటువంటి చిత్తమునందు సమాధి అనేటువంటిది ఎవరికైనా సిద్ధిస్తుందా? ఎప్పటికీ సిద్ధించదు అని చెబుతూ దృఢం విషయ వైరస్యమేవ ధ్యానముదాహృతం తదేవ పరిపాకేన వజ్రసారం భవత్యలం. దృఢమైనటువంటి విషయ వైరాగ్యం ఏదైతే ఉన్నదో అదే కదా ధ్యానము అని చెప్పబడుతుంది. ఎందుకు? వాని యొక్క ధ్యాసంతా కూడా పరమాత్మ తత్వమునందు ఉన్నప్పుడు మరో ఇతరమైనటువంటి విషయ సంబంధమైన ప్రపంచోత్పత్తి యందు వానికి విరక్తే కలిగి ఉంటుంది. అంత తీవ్రతరమైనటువంటి విరక్తి దానినే ధ్యానము అని చెప్పబడుతుంది. అంటే పరిపక్వత చేత అటువంటి ధ్యానమే వజ్రములాగానే అంటే శిలలాగానే బాగా దృఢపడినదే అగుతుంది. అంటే నిశ్చలముగా ఉండేటువంటి స్థితి ఏదైతే ఉంటుందో అదే కదా సమాధి అని చెబుతూ దృఢమైనటువంటి విషయం విషయాల పట్ల విరక్తి కలిగి ఉండేటువంటిదే కదా ధ్యానము అని చెప్పబడుతూ ఉన్నది. ఆ ధ్యానము యొక్క పరిపాకము చేత ఆ ధ్యానము ఇంకా స్థిరపడి పరిపక్వమైతే క్రమంగా అది ఎలా ఉంటుందంటే శిలాసదృశంగా రాయిలాగానే మహాదృఢత్వాన్ని పొందుతుంది. రాయి దానంతటికది కదలదు. అలాగే ఆ సమాధి స్థితి కూడా అలాగా విషయ విరక్తి అనేటువంటి ధ్యానము ద్వారా సమాధిస్థుడు అయినటువంటి ధ్యానము క్రమంగా అంత దృఢత్వాన్ని పొందుతుంది అని చెబుతూ తదే తద్భోగ వైతృష్ణ్యం ధ్యానమంకురితం హి తత్ తదేవ పీఠబంధేన బద్ధం భవతి బంధురం. ఈ ప్రకారంగా భోగాల పట్ల వైరాగ్యము అనేటువంటి బీజమే అంకురించినప్పుడు అదే కదా ధ్యానమవుతుంది. ఎలాగంటే ఈ ప్రకారంగానే భోగాల పట్ల ఏ యొక్క అనుభవయోగ్యములైనటువంటి సుఖాలు దుఃఖాలు మొదలైనటువంటి భోగాలు ఉన్నవో అనుభవించటానికి వీలైనటువంటి విషయాల పట్ల వైరాగ్యము అనేటువంటి చిన్నపాటి బీజమే అది మొలకెత్తి మరి మహావృక్షమైనటువంటి ధ్యానమే అవుతూ ఉన్నది. అదే కదా ప్రరూఢమై ఉంటుంది. ఎంత దృఢంగా ఉంటుంది అంటే దాని యొక్క మూలం కూడా దృఢమూలం కలిగినది కాబట్టి అదే సమాధి అని చెప్పబడుతూ ఉన్నది. అంటే ఆ భోగ విరక్తి అనబడేటువంటి బీజమే అంకురిస్తుంది. అది మొలకెత్తి ధ్యానము అనేటువంటి మహావృక్షమవుతుంది. అది దాని యొక్క మూలం దృఢత్వంతో కూడుకొని ప్రరూఢ అవస్థను చెందినటువంటి ఆ యొక్క సమాధి స్థితియే అవుతూ ఉన్నది అని చెప్తూ, అంటే సాక్షాత్కార వృత్తి చేత ఎలాగంటే సా తన యొక్క సాక్షిత్వ స్వరూపము సర్వేక సమస్తము ఉన్నటువంటి సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ వస్తువే అయినప్పుడు ఆ సాక్షాత్కారం తన యందు చేసి సర్వేక సమస్తంలో కూడా తనను చూసుకునేటువంటి సాక్షాత్కార వృత్తి చేత ఉత్పన్నమైనటువంటి ఏ బ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమే ఆ జ్ఞానము నాశమవడము చేత జ్ఞానమును, ఇంకా కూడా వాసనలు ఛేదించబడడం చేత ధ్యానమును, సర్వ దుఃఖ వినాశకాలే అవడం చేత ఆనందపదమైనటువంటి నిర్వాణము కూడా అగుతూ ఉన్నది అనే చెబుతూ, ఎలాగంటే ఈ సాక్షాత్కార వృత్తి చేత ఈ తనను తాను ఎప్పుడైతే సాక్షాత్కరింప చేసుకున్నటువంటి పరవస్తు స్వరూపం ఉంటుందో ఆ యొక్క సాక్షాత్కారము బ్రహ్మమునే సాక్షాత్కరిస్తాడు. అది దేనివల్ల సాధ్యమవుతుంది? అజ్ఞానము నశించిపోవడం వల్ల మాత్రమే బ్రహ్మతత్వాన్ని సాక్షాత్కరించుకుంటాడు. ఆ అజ్ఞానము నాశనం అయిపోతే ఆ అజ్ఞానమంతా కూడా వాసనల రూపంలో అదంతా కూడా మరి విచ్ఛేదనమైపోతుంది. అలాగా జ్ఞానము ఆ అజ్ఞాన నాశకమవడం చేత జ్ఞానము కూడా ఏమవుతుంది? వాసనలు నశింపజేస్తుంది. ఆ వాసనలు ఎప్పుడైతే పోయినవో ఒకే విషయమునందు ఆ పరమాత్మ తత్వమునందు ధ్యానము ధ్యాస అనేటువంటి తయారవుతుంది. ఆ ధ్యానము సర్వదుఃఖ వినాశాలై అవడము చేత ఆనంద అంటే ఇక అక్కడ వానికి చావు పుట్టుకలతో కూడినటువంటి సంసారము అనేది పూర్తిగా శమించిపోయింది. ఇంకా వానికి ఎటువంటి సుఖాలు దుఃఖాలు అనేటువంటివి లేవు. సర్వ దుఃఖాలు కూడా నశించిపోవడము చేత ఆనంద పదము, ఎటువంటి ఆనందము? నిరతిశయ ఆనందమైనటువంటి శాశ్వత ఆనంద పదమునందు వాడు నిర్వాణ స్థితిని పొందుతున్నాడు. అదే కదా మోక్షము అవుతూ ఉన్నది అనే చెబుతూ, ఎలాగంటే అస్తి చేద్భోగ వైతృష్ణ్యం కిమన్యధ్యాన దుర్ధియా, నాస్తి చేద్భోగ వైతృష్ణ్యం కిమన్యధ్యాన దుర్ధియా. భోగాల పట్ల ఎవరైతే విరక్తి కలిగి ఉన్నారో అటువంటి విరక్తి కలిగినటువంటి వానికి ధ్యానము అనేటువంటి దుష్టబుద్ధి చేత ప్రయోజనమేముంటుంది? అసలు భోగాల పట్ల వానికి పూర్తి స్థాయిలో విరక్తి కలిగి ఉంటుంది. అలా విరక్తి కలిగి ఉన్నటువంటి వాడు ఎవరై ఉంటాడు? వాడికి ప్రాపంచక సంబంధమైన వస్తువుల పట్ల వానికి విరక్తి కలిగి ఉంటుంది. ఆ విరక్తి కలగడం అనేటువంటిది వాడు ఎవడై ఉంటాడు అంటే వాడు మోక్షాన్ని చెందాలి అనుకునేటువంటి వానికి మాత్రమే ఉంటుంది. ఇంకా మళ్ళీ వాడు ప్రత్యేకంగా ధ్యానము అనేటువంటిది చేయాలా? చేయక్కర్లేదు. ఎందుకు? స్వకీయంగా ఎటువంటి ప్రయత్నము లేకుండానే ధ్యానము అనేటువంటిది కుదిరిపోతుంది. ఎప్పుడైతే ఈ యొక్క భోగాల పట్ల విరక్తి కలిగి ఉన్నాడో ఇంకా ధ్యానము అనేటువంటి బుద్ధి, దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ఎందుకు? వాడు ధ్యానపరుడై ఉన్నప్పుడే భోగాల పట్ల వానికి విరక్తి అనేటువంటిది కలిగింది. అదే భోగాల పట్ల విరక్తి లేకపోతే అప్పుడు ఇక ధ్యానము అనేటువంటి దుష్టబుద్ధి చేత ఏం ప్రయోజనం ఉన్నది? పోనీ అట్లయినా ప్రాపంచిక సంబంధమైన విషయ వాసనలను అనుభవించాలి, దాని పట్ల ఎటువంటి విరక్తి లేదు, అనురక్తే ఉన్నది. అప్పుడు కూడా ఇంకా ధ్యానము అనేటువంటిది బుద్ధివానికి పుడుతుందా? పుట్టినా ప్రయోజనమేముంది? అంటే విషయాల పట్ల విరక్తి ఉన్నట్లయితే ధ్యానము అనేటువంటిది స్వయంగానే కలుగుతుంది. అదే విషయాల పట్ల అనురక్తి ఉన్నట్లయితే అది అసలుకి ధ్యానము అనేటువంటి విషయమే కలుగదు అనే విషయాన్ని గురించి తెలియజేస్తూ, ఎలాగంటే భోగముల పట్ల విరక్తి ఉన్నట్లయితే ఇంకా మరి ఒక ధ్యానము చేత ఏమి ప్రయోజనం ఉన్నది? అదే ధ్యానము. భోగాల పట్ల గనక ఒకవేళ విరక్తి లేదనుకో, ఇక మరి ఒక ధ్యానము చేత ఏమి ప్రయోజనము? ఎందుకు అంటే భోగాల విరక్తి చేతనే పరమ పురుషార్థము సిద్ధిస్తుంది. కాబట్టి దానినే ముఖ్యంగా సంపాదించాలి అనేటువంటి విషయాన్ని గురించి తెలియజేస్తూ, దృశ్యస్వదనముక్తస్య సమ్యజ్ఞానవతో మునేహి నిర్వికల్పం సమాధానమవిరామం ప్రవర్తతే. దృశ్యం యొక్క ఆస్వాదనము లేనటువంటి వాడు, అంటే దృశ్యము పట్ల ఏమాత్రము ఆసక్తి అనేటువంటిది లేనటువంటి వాడు, దాని పట్ల ఎటువంటి ఆకర్షణ లేనటువంటి వాడు, ఉత్తమమైనటువంటి జ్ఞానముతో కూడి ఉన్నటువంటి మునికి వాడు మననశీలుడే. ఏ మననం? మోక్షత్వాన్నే మననం చేస్తూ ఉన్నాడు. అటువంటి వాడు నిర్వికల్ప సమాధి నిరంతరము కూడా స్వయంగా కలుగుతూనే ఉన్నది కదా అని చెబుతూ, ఎలాగంటే దృశ్యము పట్ల ఆసక్తి లేనటువంటి వానికి అస్సలకి ఏమాత్రం ప్రాపంచిక దృశ్యం దృశ్యమాన జగత్తు పట్ల వానికి ఏ కోరిక లేనటువంటి వాడు లేనటువంటి వాడు ఎలా ఉన్నాడు? సమగ్రమైనటువంటి జ్ఞానం కలిగి ఉంటాడు. ఆ కలిగి ఉన్నవాడు నిజంగా కూడా మునియే అయి ఉంటాడు కదా. అటువంటి మునికి ఇక ఆ మననశీలునికి ఏ విధంగా నిర్వికల్ప సమాధి అనేటువంటిది నిరంతరం కూడా స్వయంగా కలుగుతూ ఉంటుంది. వాడు తీవ్రతరమైనటువంటి ముముక్షత్వాన్నే కోరుకుంటాడు. ఆ తీవ్రతరమైనటువంటి ముముక్షత్వము అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే దానికి ఒక సాదృశ్యాన్ని తెలియజేసుకుందాం. అయితే ఒకానొక గ్రామం బయట ఒక పర్ణకుటీరం అనేటువంటిది ఏర్పాటు చేసుకొని ఒక సాధువు ధ్యాననిష్ట అనేటువంటిది సలుపుతూ ఉన్నాడు.
పవిత్రమైనటువంటి హృదయం కలిగిన వాడు, ఎల్లప్పుడూ కూడా అనుష్ఠానపరుడు, నిరంతరం కూడా దైవ చింతనతో కూడి ఉండడం బట్టి గ్రామస్తులందరికీ కూడా అతని మీద భక్తి విశ్వాసం బాగా ఎక్కువైంది. అప్పుడప్పుడు వారు సాధువు గారి దగ్గరకి దర్శనానికి వస్తారు. అతను బోధించేటువంటి దివ్యమైనటువంటి బోధలను ఆలకిస్తారు, వింటారు. తమ యొక్క భక్తి ప్రపత్తులని చక్కగా పెంచుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఒకనాడు ఒక గృహస్థు వచ్చాడు. వేరే గ్రామం నుండి ఆ సాధువు గారి కుటీరం వద్దకు వచ్చి గురుదేవునికి సాష్టాంగ దండ ప్రణామం ఆచరించాడు. ఇలా మనవి చేసుకుంటున్నాడు, ఓ మహాత్మా, ఈ సంసార కూపమునబడి నానా రకాలైనటువంటి బాధలను అనుభవిస్తూ దిక్కుదోచకుండా ఉన్నాను. కొంచెమైనా సరే, ఈసుమంతైనా సరే నాకు మనశ్శాంతి అనేటువంటిది లభించడం లేదు. రోజు రోజుకి కూడా నాకు సంసార బాధ్యతలు అనేవి పెరిగిపోతూనే ఉన్నవి. కానీ ఏమాత్రం తరగడం లేదు. ఒక దుఃఖం సమసిపోతే వెంటనే మరొక దుఃఖం వచ్చి తగులుకుంటోంది. ఆవగింజంత సుఖం కోసం కొండంత దుఃఖాన్ని మోయుచున్నామా అన్నట్లుగానే అనిపిస్తూ ఉన్నది. జీవితమే చీకటిగా అయిపోయి అంధకార బంధురంగా కనపడుతూ ఉన్నది. ఇటువంటి పరిస్థితుల్లో నాకు దానిని తరుణోపాయము అంటే ఈ పరిస్థితుల్లో నేను దాని నుండి తప్పించుకునేటువంటి విషయం ఎలాగా అనే విషయం నాకు తెలియకుండా ఉన్నది. తమ వంటి మహనీయులను గనక ఆశ్రయించినట్లయితే తమరు దారి చూపిస్తారు అని తలంచి తమరి యొక్క పాద సన్నిధికి వచ్చి చేరాను స్వామి. తండ్రి, కటాక్షించండి. ఏదైనా సరే చక్కని మంత్రాన్ని ఉపదేశించండి, దానిని జపించుకుంటూ తరిస్తాను. అఖండ తపస్సంపన్నులు, ఆధ్యాత్మ తేజో విరాజితులు అయిన తమ వంటి మహనీయులు యొక్క ముఖార విందము నుండి వెలువడేటువంటి వాక్యాలు సంసార తాపోపశమన రూప మహత్తరమైన ప్రభావం తప్పక కలిగి ఉంటాయి. సంసారాన్ని నశింపజేస్తాయి, తాపాలు శమింపజేస్తాయి. అవన్నీ ఉపశమించినటువంటి రూపంలో మహత్తరమైనటువంటి మహిమ కలిగి తప్పకుండా ఉంటుంది. కాబట్టి మహనీయ, ఏదైనా సరే ఒక మంత్రాన్ని సెలవీయండి, జపించుకొని కడతేరుతాను ఆ విధంగా చెప్పాడు. ఆ పరదేశి యొక్క వినయపూర్వకమైనటువంటి మాటలను విన్నాడు ఆ సాధువు. తర్వాత గురుదేవుడు అతని పరమార్థమైనటువంటి జిజ్ఞాసకు, ఆ ప్రాపంచక సంబంధాన్ని వదిలేసి పరమాత్మ తత్వంతో ఉన్నటువంటి ఆ కోరికకు లోపల కూడా సంతోషపడ్డాడు. వెంటనే మంత్రోపదేశం చేశాడా అంటే చేయలా. అతడు యథార్థంగా దైవం కోసమే, మోక్షం కొరకు, బంధం విముక్తి కొరకే తీవ్రంగా పరితపిస్తున్నాడా, లేకపోతే తాత్కాలికమైనటువంటి ఆవేశము చేత శ్మశాన వైరాగ్యంతో ఇక్కడికి వచ్చాడా పరీక్షించాలి అని ఆలోచన చేసి సరే మంచిది అని తలంచుకొని ఏమన్నాడంటే, మంచి రోజు చూసి తర్వాత ఉపదేశం చేస్తాను, ఇప్పుడు తిథి సరిగా లేదు అని చెప్పి అతన్ని పంపివేశాడు. ఆ వాక్యాలు గృహస్థునికి అనుకోకుండా ఇలా చెప్తారు గురువుగారు అనుకోలేదు. ఎప్పుడెప్పుడు మంత్రోపదేశం పొంది చక్కగా జపించుకుంటూ తరిస్తామా అని కోరికలు కోరికలు ఉవ్విళ్ళూరుతూ ఉంటే అతనికి గురుదేవుని యొక్క సమాధానం హృదయంలో బాధగా అనిపించింది. అయినప్పటికీ కూడా గురువు యొక్క ఆజ్ఞను శిరసావహించదలంచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రోజులు గడిచిపోయినవి. నెల రోజుల తర్వాత మరలా ఆ గృహస్థు ఆశ్రమానికి పోయి, గురుదేవా, మంత్రోపదేశం లేని కారణం చేత రోజులు యుగాలుగా గడుస్తూ ఉన్నాయి, జీవితమే భారభూతంగా దోస్తూ ఉంది, దయచేసి వెంటనే మంత్రాన్ని ఉపదేశించండి అని ప్రార్థించాడు. పాదాల మీద పడ్డాడు, మొరపెట్టుకున్నాడు. అప్పుడు ఆ గురుమూర్తి ఏమన్నాడంటే, నాయన, కార్తీక పౌర్ణమి పవిత్రమైనటువంటి రోజు, ఆశ్రమానికి ఆ రోజు వచ్చినట్లయితే నీకు నేను తప్పక మంత్రోపదేశాన్ని చేస్తాను అని చెప్పాడు. పంపించేశాడు. అది భాద్రపద మాసం. ఇంకా కూడా ఆందోళన పడుతూ ఇంటికెళ్ళాడు. చాతక పక్షి గనక వర్షబిందువుల కోసం ఎదురు చూస్తూ ఉన్నట్లుగానే గృహస్థుడు కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా అని తహతహలాడుతూ ఉన్నాడు. కాలచక్రం రివ్వున తిరిగిపోయింది. ఆశ్వీజ మాసం గడిచిపోయింది. కార్తీకం అడుగుపెట్టింది. క్రమంగా చతుర్దశి ఏతించింది. గృహస్థుని ఆనందానికి అస్సలు అంతులేదు. మంత్రోపదేశ సమయం సమీపించింది కదా అని చిందులు దొక్కుతున్నాడు. చతుర్దశి రాత్రికే అతడు ఆశ్రమాన్ని చేరాడు. మంత్రోపదేశం కోసం చాలా ఆతురతతో ఉన్నాడు. మరుసటి రోజు అంటే పౌర్ణమి రోజున తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తమున గురుదేవుడు భక్తుణ్ణి నిద్రలేపాడు. నాయన, సమీపంలో ఒక సెలయేరు ప్రవహిస్తుంది, మనమిద్దరం కూడా అక్కడికి వెళ్ళి స్నానం చేసి వద్దాము. అక్కడ నదీ తీరమునందే నేను నీకు మంత్రోపదేశాన్ని చేస్తాను చేస్తాను అని పలికి వెంట తీసుకొని వెళ్ళాడు. నది ఒడ్డుకు చేరారు. ఆ తర్వాత ముందు గృహస్థుడు స్నానం చేయడానికి నదిలోకి దిగాడు. అతడు తన తలను నీటిలో ముంచగానే గురుదేవుడు ఏం చేశాడు? నీటిలో అతని తలను నొక్కి పట్టి అట్లాగే గట్టిగా అదిమివేశాడు. శిష్యుడు పైకి లేవడానికి వీలు పట్టం లేదు. క్షణకాలమైన తర్వాత గురువు తన చేతిని వదిలివేశాడు. శిష్యుడు నీటిలో నుండి అమాంతంగా పైకి లేచి, గురుదేవా, మంత్రోపదేశం చేస్తా చేస్తాను అని పిలుచుకొని వచ్చి ఈ ప్రకారంగా ఎందుకు చేస్తూ ఉన్నారు అని ప్రశ్నించాడు. గురుదేవుడు ఏమన్నాడంటే చక్కని సమాధానం ఇలా ఇచ్చాడు. వారి అప్పుడు ఈ విధంగా మాట్లాడారు. నాయన, ఒకానొక ఉద్దేశంతో నీ తలను నేను నీటిలో అణిచిపెట్టానే కానీ నీకు అపకారం చేసేటువంటి ఆలోచనతో అయితే కాదు. ఇప్పుడు నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానం చెప్పు. నీటిలో నీ తలను ముంచి ఉంచిన తర్వాత ఆ సమయంలో నీకిల్లు జ్ఞాపకం వచ్చిందా అన్నాడు. లేదు అన్నాడు. అప్పుడు మళ్ళీ నీ భార్య జ్ఞాపకం వచ్చిందా? లేదు. నీ బిడ్డల జ్ఞాపకం వచ్చారా? లేదు. నీ సంపదలు ధనధాన్యాలు జ్ఞాపకానికి వచ్చినవా? అది కూడా లేదు. నీ బంధువులు మిత్రులు ఎవరైనా సరే జ్ఞాపకానికి వచ్చారా? ఏది తల నొక్కి పెట్టి నువ్వు తకపికలవుతూ ఉన్న సమయంలో వీళ్ళంతా ఏమన్నా గుర్తొచ్చారా? రామరామ, వారి మాటే నాకు జ్ఞప్తి లేదు అన్నాడు. మరి నీటిలో ఉన్నప్పుడు నీకేమి జ్ఞాపకం వచ్చింది అని అడిగాడు. అప్పుడు గృహస్థు అంటున్నాడు, గురుదేవా, ఎప్పుడు నీటిలో నుండి బయటకు వచ్చి గాలి పీలుస్తానా అను ఒక్క అభిలాష తప్ప, ఒక్క కోరిక తప్ప మరేది నాకు ఆ సమయంలో గుర్తులేదు. ప్రపంచ పదార్థాలు ఏవి కూడా నాకు అప్పుడు అసలు గుర్తుకు రాలేదు అన్నాడు. అప్పుడు గురువుగారు అంటూ ఉన్నారు, నాయన, ఏ ప్రకారంగా నీటిలో ఉన్నప్పుడు నీకు ఇల్లు కానీ, వాకిలి కానీ, భార్య కానీ, బిడ్డ కానీ, ధనము కానీ, బంధువులు కానీ, కీర్తి కానీ, సౌందర్యము కానీ జ్ఞాపకానికి రాకుండా కేవలం ఒక్క ప్రాణవాయువు మాత్రమే జ్ఞాపకం ఉన్నదో, ఏ ప్రకారమైతే అప్పుడు ఈ ప్రపంచం మొత్తాన్ని మరిచిపోయి ఒక్క ఊపిరిని మాత్రం జ్ఞాపకం పెట్టుకొని ఉన్నావో, అలాగే తీవ్రమైనటువంటి ముముక్షత్వం కలిగినటువంటి వాడు తరించాలి అంటే తీవ్రమైనటువంటి కోరిక కలిగిన వాడు ఒక్క దైవాన్ని మాత్రమే గుర్తు యందు ఉంచుకొని తక్కిన ప్రపంచాన్ని మరిచిపోతాడు. ప్రాపంచక వస్తువులను సంస్మరిస్తూ దైవాన్ని స్మరించాలి అని కనుక అనుకున్నట్లయితే ఏకాగ్రత అనేటువంటిది కుదురుతుందా? కుదరదు కదా. కాబట్టి నీకు ఉపదేశించబోయేటువంటి మంత్రాన్ని ఇతరమైనటువంటి భావన లేకుండా అనన్యమైనటువంటి భక్తితో జపించాలి. దృశ్య పదార్థాలు వేటిని కూడా స్మరించకుండా ఉండాలి. మంత్రజపం చేస్తూ కేవలం మంత్రం యొక్క అర్థాన్నే భావిస్తూ ఉండాలి. ఇతరమైన విషయాలను మనస్సులోకి రానివ్వకూడదు. ఇటువంటి ఏకాగ్రత, వైరాగ్యము, ఈ తీవ్రమైనటువంటి ముముక్షత్వము, నేను తప్పనిసరిగా ఏది ఏమైనప్పటికీ నేను మోక్షము చెందాలి అనేటువంటి ముముక్షత్వము లేనందువలననే అనేకులకు మంత్రోపదేశం చేసినప్పటికీ కూడా అది ఉపయోగం లేకుండా నిరుపయోగమైపోతుంది. కాబట్టి తరించాలి అనే తీవ్రమైనటువంటి కోరిక ఉన్నది చూడు, దైవము కోసం మిక్కుటమైనటువంటి పరితపన, ప్రాపంచిక పదార్థాల పట్ల తీవ్రతరమైనటువంటి విరక్తి మంత్రజపానికి దైవభక్తికి చాలా అవసరాలై ఉన్నాయి. ఈ కారణము చేతనే మంత్రోపదేశం చేయడం కోసం పూర్వము నీకు ఈ తత్వాన్ని నేను బోధించడం జరిగింది. గురుదేవుని గురుదేవుడు ఈ ప్రకారంగా బోధించాడు. స్నానమైన తర్వాత గృహస్థుని ఆశ్రమానికి తోడ్కొని వచ్చాడు. మంత్రోపదేశం చేశాడు. గృహస్థుడు పరమానందంతో నిండిపోయాడు. దరిద్రునికి పెన్నిధి లభించినట్లుగానే హర్ష అంటే సంతోషముతో ఉన్నటువంటి మానసిక స్థితిలో గురుదేవునికి సాష్టాంగ నమస్కారాలు ఆచరించాడు. అతని వద్ద సెలవు తీసుకొని ఇంకా ఇంటి వైపు మళ్ళాడు. ఆ రోజు నుండి అతడు గురువుదేవుడు చెప్పినటువంటి వాక్యాలు అంటే ఆ మాటలను అనుసరించి భక్తి శ్రద్ధలతోటి, ఏకాగ్రతతోటి, తీవ్రమైనటువంటి ముముక్షత్వంతో నేను మోక్షము చెందాలి అనేటువంటి కోరిక తప్ప మరొకటి లేకుండా చేసుకొని గురుదేవుడు ప్రసాదించినటువంటి మంత్రాన్ని జపిస్తూ ఆ మంత్రం యొక్క అర్థాన్ని స్మరిస్తూ, ఆ మంత్రార్థము అనేటువంటిది ప్రతి ఒక్క మంత్రానికి ఒక అర్థం ఉంటుంది. ఆ అర్థాన్ని తెలియజేశాడు కాబట్టి గురుదేవుడు దానిని గురించి ఆలోచన చేస్తూ మంత్రాన్ని జపిస్తూ మంత్రం యొక్క అర్థాన్ని స్మరిస్తూ దైవం యొక్క అనుగ్రహానికి పాత్రుడై పరమశాంతినే పొందాడు గృహస్థు. కాబట్టి ఇక్కడ మనం చెప్పుకున్నటువంటిది ఏంటి అంటే ప్రతి ఒక్కరూ కూడా ఈ అపారవారమైనటువంటి దుఃఖ పారావారం నుండి ఎప్పుడు తప్పించుకొని భగవంతుని యొక్క సాన్నిధ్యాన్ని చేరి శాంతిని పొందుతామా అనేటువంటి తీవ్రతరమైనటువంటి కోరిక కలిగి ఉండాలి. దానినే ముముక్షత్వము కలిగి ఉండడం అంటే భగవంతుని యొక్క చరణారవిందాలను అతి శీఘ్రముగా ఆశ్రయించాలి, జీవితాన్ని కడతీర్చుకోవాలి. అంటే ఎవ్వరమైనా సరే తరించాలి అనేటువంటి తీవ్రమైన ఆపేక్ష మనుజునికి ఉండవలసిందే కదా. సంసార దుఃఖాల నుండి, బంధనము నుండి కూడా త్వరలో విముక్తిని పొందాలి అనేటువంటి తీవ్రమైన కోరిక ఉండవలసిందే అని తెలియజేస్తూ, అంతేకాదు అలా తీవ్రమైనటువంటి మోక్షము పట్ల ఉన్నటువంటి కోరిక కలిగినటువంటి వాడికి దృశ్యం యొక్క ఆస్వాదనం అనేటువంటిది లేకుండానే ఉంటాడు. వాడు ఉత్తమమైనటువంటి జ్ఞానముతో కూడుకొని ఉంటాడు. ఎల్లప్పుడూ పరమాత్మతత్వాన్నే మననం చేస్తూ ఉంటాడు. అటువంటి మునికి నిర్వికల్ప సమాధి అనేటువంటిది నిరంతరం కూడా స్వయంగానే కలుగుతూ ఉంటుంది అని చెబుతూ, ఎలాగంటే దృశ్యము పట్ల ఏమాత్రము ఆసక్తి లేనటువంటి వానికి సమగ్రమైనటువంటి జ్ఞానం కలుగుతుంది కదా. ఆ సమగ్రమైన జ్ఞానము కలిగినటువంటి వాడు ముని. ఎందుకు? వాడు ఎల్లవేళలా తన యొక్క స్వస్వరూప సాక్షాత్కారము ఆ శుద్ధ చైతన్యమైనటువంటి పరవస్తు స్వరూపమైన పరమాత్మ దేవుని ఎల్లప్పుడూ మననం చేస్తూ ఉన్నాడు. అటువంటి వాడు మునియే కదా. ఆ మునికి ఏ వికల్పాలు లేనటువంటి నిర్వికల్ప సమాధి అనేది స్వయంగా నిరంతరము ఎల్లవేళలా ఎడతెగకుండా సంభవిస్తూనే ఉంటుంది అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.